బెంగళూరులో విచిత్రమైన కేసు ఒకటి వెలుగులోకి వచ్చింది. వివిధ రకాల జాతుల కుక్కల్ని పెంచుతూ విక్రయించే సతీష్ అనే వ్యక్తి చేసిన ఓ కామెంటు కేంద్ర దర్యాప్తు సంస్థలని పరుగులు పెట్టించింది. ఏకంగా అతనింట్లోనే రైడ్లు చేసింది. చివరకు ఏం లేదని తేల్చింది. అయితే ఇంకా రైడ్లు జరుగుతున్నాయి. అతను మనీ లాండరింగ్కి పాల్పడినట్లు అనుమానంతో విస్తృతంగా సోదాలు చేస్తున్నారు. కర్ణాటకలో సతీష్ అంటే 100 మంది పలుకుతారే గాని dog సతీష్ అంటే ఒక్కడే ఉన్నాడు. ఇప్పుడు టాక్ ఆఫ్ the town అయ్యింది అతనే. తన వద్ద 50 కోట్ల విలువైన CadabombOkami అనే ఉల్ఫ్ కుక్క ఉందని చెప్పాడు. అంతేకాదు, కోట్ల విలువైన చాలా రకాల శునకాలు ఉన్నాయని కూడా చెప్పుకొచ్చాడు. కోట్ల విలువైన శునకాలు ఉన్నాయని చెప్పిన సతీష్ విషయం ఈడీ వరకు వెళ్ళింది. అతనిపై అనుమానం వచ్చి ఈ దర్యాప్తు సంస్థ రైడ్ చేసింది. Dog సతీష్ పై మనీ లాండరింగ్ ఆరోపణలు రావడంతో ఈడీ అధికారులు రంగంలోకి దిగారు. సతీష్ ఆస్తులపై రైడ్ చేసిన ఈడీ అధికారులు క్షుణ్ణంగా విచారణ చేపట్టారు. ఈ విచారణలో సతీష్ ఆస్తులకు సంబంధించి అసలు నిజాలు వెలుగులోకి తీసుకొచ్చారు. సతీష్ తన వద్ద 50 కోట్ల విలువైన కుక్క, అంతకు మించిన ఆస్తులు ఉన్నాయని డబ్బా కొట్టుకుంటున్నప్పటికీ అంత మొత్తంలో ఆస్తులు లేవని ఈడీ విచారణలో తేలింది. సతీష్ చెప్పిన ఆస్తులకు ఈడీ అధికారుల విచారణలో నిగ్గు తేలిన వివరాలకి చాలా వ్యత్యాసమే ఉంది. దీంతో సతీష్ వాదనల్లో నిజం లేదని ఈడీ అధికారులు స్పష్టం చేశారు. సతీష్ పై మనీ లాండరింగ్ ఆరోపణలు ఉన్న నేపథ్యంలో ఈడీ అధికారులు ఈ కోణంలో కూడా విచారణ జరుపుతున్నారు. సతీష్ అక్రమంగా సంపాదించిన డబ్బును ఎక్కడెక్కడ పెట్టుబడులు పెట్టాడనే దానిపై ఈడీ అధికారులు దృష్టి సారించారు. సతీష్ ఆర్థిక లావాదేవీలపై ఈడీ అధికారులు లోతుగా విచారణ చేస్తున్నారు. సతీష్ పై ఇప్పటికే అనేక ఆరోపణలు ఉన్నాయి. ఇప్పుడు అతని ఆస్తులకు సంబంధించి కూడా తప్పుడు సమాచారం ఇచ్చాడని ఈడీ అధికారులు తేల్చడంతో సతీష్ చిక్కుల్లో పడ్డాడు. ఈడీ విచారణలో సతీష్కు సంబంధించిన మరిన్ని సంచలన విషయాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. ఈడీ అధికారులు సతీష్ పై విచారణని కొనసాగిస్తున్నారు. సతీష్ ఆస్తులు, ఆర్థిక లావాదేవీలకి సంబంధించిన మరిన్ని వివరాలు బయటపెట్టేందుకే ప్రయత్నిస్తున్నారు. ఈడీ విచారణ పూర్తయిన తర్వాత సతీష్ పై ఎలాంటి చర్యలు తీసుకుంటారనేది వేచి చూడాలి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.